ीं विश्वे नमः ॐ विश्वाश्रयायन्येदिन्ये नमः ॐ श्रीं वायुधये नमः ॐ श्रीं व्याघ्रे नमः ॐ श्रीं वाराय नमः ॐ श्रीं वैनात्ये नमः ॐ ओम श्री शुभाय नमः ओम श्री श्यामं परिये नमः ओम श्री श्रीकांताय नमः ओम श्री कालाय नमः ओम श्री चलन्ये नमः ओम श्री सुदेय नमः ओम श्री स्वप्नदुर्गाय नमः ओम श्री सूर्यचंद्रान नेत्रत्रयाय नमः ओम श्री शिवगाय नमः ओम श्री सर्पदेविकाए नमः ओम श्री हरिपतये नमः ఎవరి పిల్లలైనా సరే సొంత తల్లి వీడి దుర్మార్గుడు వీడి సమాజానికి చేటు చేస్తున్నాడు అంటే ఆ తల్లి కానీ ఆ అక్క చెల్లెళ్ళు అని తుద చంపేయొచ్చు వాడు మంచోడు కాకపోతే అక్కడే అప్పుడే న్యాయం జరుగుతుంది ఈ దేశం అంతా మనం అంతా ఎన్ని జెండాలు పట్టుకుని ఎన్ని ర్యాలీలు చేసి ఎన్ని సమయం చేసినా కూడా అక్కడ రక్షిస్తున్న సొంత అక్క చెల్లెళ్ళు తల్లి తండ్రులు వాళ్ళు ఫస్ట్ వాళ్ళు నిర్ణయం తీసుకుని అదే వీడు దుర్మార్గుడు సమాజం ఉపయోగపడ్డాడు వీడు ఒక పశువు కంటే కూడా అన్యాయంగా